ప్రజల మద్దతు మరి వైఎస్ఆర్సీపీ లాంటి విధ్వంసక పార్టీకి లేకుండా ప్రజల ఆశీస్సులు మద్దతు ఉంటే మరింత అభివృద్ధి, సంక్షేమము ఈ దేశంలోనే కాదు ప్రపంచంలో తెలుగు జాతికి, ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి మరింత ప్రాముఖ్యత ఏర్పడుతుంది. దానివల్ల వచ్చేటువంటి ప్రతిఫలం ప్రతి పౌరునికి, ప్రతి వ్యక్తికి దక్కుతుంది. కాబట్టి మీ అందరి అండదండలు చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి, ఎన్డీఏకు ఉండాలని చెప్పి అందరూ కూడా ప్రజలందరినీ కోరుతున్నాం. కార్యకర్తలు కూడా, ఎందుకంటే సంవత్సరం అయింది, కొంతమంది గుర్తింపు వచ్చి ఉంటుంది, కొంతమందికి ఇంకా రావాల్సింది. కాబట్టి కొంత ఓపిక పడితే అందరికీ కూడా గుర్తింపు, గౌరవము, న్యాయం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు. ఉప ఎన్నికల పైన కూడా వైసీపీ వాళ్ళ చేతగానితనాన్ని, కార్యకర్తలు ఓటర్ల మద్దతు లేని విషయాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఏదో అక్కడ జరిగిపోయినట్లు తప్పు ప్రచారం చేస్తుంది. దాన్ని ఖండిస్తున్నాం. మీరు ఎన్నికలు జరుపుకోలేకపోయినారు. మీరు ఏజెంట్లను పెట్టుకొని ఎన్నికలు జరుపుకొని సవ్యంగా జరుగుతూ ఉంటే ఎక్కడైనా కూడా ఏ బూత్లో నుంచైనా సరే ఏజెంట్లను బయటికి లాగి కొట్టి దౌర్జన్యం చేసి రిగ్గింగ్ చేసిన సందర్భం ఏమైనా ఎక్కడ ఉందా? ఎక్కడ లేదు. అది మీ యొక్క అసమర్థత, మీ యొక్క చేతగానితనం. ఎందుకంటే మీ కార్యకర్తల, మీ సొంత పార్టీ కార్యకర్తల మద్దతు లేదు, ఓటర్ల మద్దతు లేదు. కాబట్టి అసలు ఆ విషయంలో విఫలమైనారు. మీ వైఫల్యాన్ని తెలుగుదేశం పార్టీ యొక్క దౌర్జన్యంగా, అధికార దుర్వినియోగంగా ప్రచారం చేసుకునే దానికి ప్రయత్నం చేయడాన్ని ఖండిస్తున్నాం. సినిమాలో ఒకటి ఉంది, బాలరాజు అని. ప్రధానమంత్రి ఆయన పని ఏదో ఆయన చేసుకొని పోతున్నాడు, ముఖ్యమంత్రి ఆయన పని ఏదో ఆయన చేసుకొని పోతున్నాడు. ఏమిటయ్యా జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి నీ వల్ల ఉపయోగం అంటే బాలరాజుకు సినిమాలు చెప్పిన మాట జగన్మోహన్ రెడ్డికి చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. ఏ ఉపయోగము? కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం పనిచేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది, ప్రధానమంత్రి ఆయన పని చేసుకుంటున్నాడు, ముఖ్యమంత్రి ఆయన పని చేసుకుంటున్నాడు.
ఏమిటి మళ్ళా రాష్ట్రానికి ఉపయోగం? అందుకే నేను ఓడించారు, అది గమనించాల్సిందిగా కోరుతున్నాను.